హలో ఫ్రెండ్స్, నేను అందరిలాగానే ఈ సంవత్సరం కూడా నెల్లూరులోని బారాషహీద్ దర్గా రొట్టెల పండక్కి వెళ్ళాను. కానీ ఈ సంవత్సరం నాకు ఒక కొత్తదనం కనిపించింది. అదేంటంటే, ప్రతి సంవత్సరం లాగా ఇక్కడ సంతాన రొట్టె, విద్యా రొట్టె, ఇంటి రొట్టె అలాంటివి కాకుండా ఒకతను ప్రపంచ శాంతి కోసం రొట్టెను వదులుతున్నాడు. అది చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటా అని వెళ్ళి అతన్ని అడిగాను.
నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం లక్కనపల్లి గ్రామం నుంచి వచ్చానండి. నా పేరు ఖలీఫా. నేను ఈ ప్రపంచ శాంతి రొట్టె ప్రతి సంవత్సరం ఇక్కడ బారాషహీద్ దర్బార్ దగ్గర కుల మత తేడా లేకుండా ప్రతి భక్తాదులందరూ వచ్చి ఈ స్వర్ణాల చెరువు వద్ద వాళ్ళ వాళ్ళ కోరికలకు సంబంధించినటువంటి కోరికల యొక్క రొట్టె తీసుకుంటున్నారు. నాకు కూడా ఒక చిన్న ఆలోచన వచ్చింది, ప్రపంచం బాగుండాలి, ప్రపంచం బాగుంటేనే అందరూ బాగుంటారు, అన్ని దొరుకుతాయి. అందువల్ల అంత ప్రపంచం బాగుండాలనే ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం నా ఇంటి వద్ద నుంచి ఒక 100 రొట్టెలు తీసుకొని లేదా ఎన్నో రొట్టెలు తీసుకొచ్చి నా సొంతంగా నేనే ఇక్కడ పంచుతాను. నాకు కూడా సహాయకులు ఒకరిద్దరు చేస్తారు, వాళ్ళు వచ్చి ఉన్నారు, వాళ్ళ వాళ్ళ చేస్తాను, నేను చేస్తున్నాను. ఇది నా ఒక్క స్వార్థం కోసం కాదు, బారా షహీద్ వారి యొక్క మహిమ, వాళ్ళ యొక్క మహత్యం అనేది ప్రతి ఒక్కరూ చూసుకుని తెలుసుకున్నటువంటి విషయమే. కాబట్టి నాకు ఒకరోజు ఆలోచన వచ్చింది. 10 సంవత్సరాల నుంచి నేను ఇది ఇస్తున్నాను. ఇది అందరూ బాగుండాలి, ప్రపంచం బాగుంటేనే నేను బాగుండాలి, నేను బాగుంటాను, అందరూ బాగుంటాను అనే ఉద్దేశంతోనే నేను ఇస్తున్నాను.
ప్రపంచం బాగుందంటారా? మీరు రొట్టె వదిలినప్పటి నుంచి ప్రపంచం బాగుందంటారా? ఎక్కడ చేసినా యుద్ధాలు, గొడవలు, బాంబ్ బ్లాస్ట్లు అవే జరుగుతున్నాయి.
నేను అది కూడా అనుకున్నాను, ప్రపంచం బాగుండాలని అందరూ అనుకోవడంలో తప్పులేదు. కాకపోతే ఏమంటే దాన్ని అనుకోవడం వరకే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలోనే ఉంది. ఇంకా దేశ సంబంధించినటువంటి యుద్ధాలకు మనుషులకు సంబంధం అనేది ఉంటుంది. అలాంటిది దైవశక్తి వల్ల కూడా కొన్ని దూరం అవుతాయని తెలుసు. ఉదాహరణకు గాజా భయంకరమైనటువంటి ఒక ఇది జరిగింది. ఆ జరిగిన గాజాలో జరిగినటువంటి భయంకరమైనటువంటి ఆ ఘోరమైనటువంటి మానవ క్షుధ అనేది మనం లెక్క చేయలే. అలాంటిది మనకే కాదు ప్రతి ఒక్కరికి కూడా వచ్చే పరిస్థితుల్లో వాటి నుంచి మనం తొలగి ఉండాలంటే ఇలాంటి బాబా వారి యొక్క ఆశీర్వాదాలు మరియు అందరి యొక్క మనసులో ప్రపంచము, దేశము అనేటువంటి భావన ఉండాలి. అందువల్ల ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ప్రపంచానికి ఒక ప్రయాణం లాంటి వాడే. ఆ ప్రయాణంలో నేను కూడా ఒక ప్రయాణికుండే అంతే.
చూసారు కదా, ఇక్కడ ఎంత మంది వచ్చినా కూడా ఒక ప్రపంచ శాంతి రొట్టి అంటే ప్రపంచం అంతా శాంతంగా ప్రశాంతంగా ఉండాలని ఒక భక్తుడు 10 సంవత్సరాల నుంచి బారాషహీద్ దర్గాకు వచ్చి వాళ్ళ ఊరి నుంచే ఒక 100 రోటీలు తీసుకొచ్చి 100 మందికి ప్రపంచం ప్రశాంతంగా చల్లగా ఉండాలని చెప్పి ఒక ఆకాంక్షతో రోటీ వదులుతున్నాడు. అందరు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన్ని కలవండి, ఆయన దగ్గర ఒక రోటీ తీసుకోండి.